నమస్తే, జై శ్రీరామ్ సార్. అది Toyota Innova two point five V version seven seater sir. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పన్నెండు తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఎనభై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయి. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ అయి ఉంది. సీట్ కవర్స్ కూడా డ్యామేజ్ ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ బంపర్ ఉన్న వెనకాల బంపర్లు అయితే పెయింట్ అయి ఉన్నాయి సార్. కంప్లీట్ ఒరిజినలే ఉంది వెహికల్ అయితే. రెండు వేల పన్నెండు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష సారీ ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు చాబీ స్టార్ట్ అయి ఉంది వెహికల్కి అయితే. ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది sir. Auto climate control A C వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే డ్యామేజ్ అయి ఉంది సార్. అది కూడా ఒరిజినల్ గ్లాస్ అనే ఉద్దేశంతో అట్లే ఉంచారు. ఈ డోర్కి అయితే చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. సిల్వర్ కలర్ కంప్లీట్గా డీజిల్ వర్షన్. ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంటుంది, మీ లైవ్లో వచ్చి చూస్తేనే ఇది కనబడుతుంది సార్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. సీట్ కవర్లు మాత్రం మార్చుకోవాలి సార్, కంప్లీట్గా డ్యామేజ్ అయి ఉన్నాయి. ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర మాత్రం reading original, complete showroom track అయితే ఉంటుంది. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కంప్లీట్ తెలంగాణ వెహికల్. ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ కాదు ఇది. Seven seater diesel version Toyota Innova two point five V version, two air bags vehicle వచ్చినాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్ వెహికల్కి అయితే. ఫ్రంట్ పోర్షన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ లోపల ఫ్రంట్ పోర్షన్లో అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది వెహికల్కు. Toyota Innova two point five V version seven seater sir ఇది. రెండు ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. పెట్టేసే పెట్టు పెట్టేసే.
ఉండండి సార్. ఇది Toyota Innova two point five V version sir. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పన్నెండు తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది sir. Complete original showroom track అయితే ఉంటుంది వెహికల్కు. వెహికల్కి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. కంప్లీట్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం డ్యామేజ్ అయి ఉంది. ఏ పీసు మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. ఫ్రంట్ బంపర్కు ఉన్న వెనకాల బంపర్ అయితే పెయింట్ అయి ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ కస్టమర్ ప్రైస్ ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. వెహికల్ అలాయ్ వీల్స్ వచ్చింది, చాబీ స్టార్టే ఉంటుంది. దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా టైర్లు ఉన్నాయి సార్. చిన్న చిన్న గీతలు తప్ప బండికి ఏ పీస్ అయితే మేజర్గా అయితే రిప్లేస్ కాలేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. ఫర్దర్ దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉంది. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు registration vehicle, two point five V version seven seater vehicle, ఒక లక్ష ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. లేదా దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే కూడా ఇస్తుంది సార్. దాదాపు మీరు ఏమైనా లోన్కి వెళ్ళినా త్రీ ల్యాక్స్ వరకు కూడా లోన్ కూడా వస్తుంది సార్. వెహికల్కి సంబంధించిన ఇంకే డీటెయిల్స్ కావాలన్నా కూడా ఈ నెంబర్ల పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.